అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharadwaj sharma. ఈరోజు మనం జ్యోతిష్ శాస్త్రంలో చెప్పేటటువంటి పార్ట్ ఏంటంటే,
ఈరోజు మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే కోణం. ఇంతకుముందు కేంద్ర స్థానం ఒకటి నాలుగు ఏడు పది కేంద్రాలుగా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు కోణం గురించి మనం మాట్లాడుకుందాం. మరి ఈ కోణం అంటే ఏంటి? లగ్నం నుంచి మనకి ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు, అంటే లగ్నం అంటే ఒకటి కాబట్టి మనము ఈ ఏదైతే ఒకటి ఐదు తొమ్మిది ఈ మూడు స్థానాలు మనము కోణ స్థానాలుగా మనము పరిగణలో తీసుకోవడం జరుగుతుంటుంది. వీటిని మనము అతి ముఖ్యమైనటువంటి లక్ష్మీ స్థానాలు, చాలా లక్ష్మీ స్థానం. మనకి ఇది ఒకటో స్థానం కేంద్రమైంది, ఒకటో స్థానం అని కోణమైంది కాబట్టి దీన్ని మనము లగ్నాధిపతి అంటున్నాం. కాబట్టి లగ్నాధిపతి దశ వచ్చినప్పుడు వాళ్ళని బాగా పరిపూర్ణంగా పైకి లేపాలి. కాబట్టి మనము నెక్స్ట్ చార్ట్లో మనం గమనించేటైతే ఇక్కడ మనకి కోణములు చూసారా, కేంద్రాలు అంటే ఒకటి నాలుగు ఏడు పది కేంద్రాల కింద ఇచ్చాడు. నెక్స్ట్ మనకి త్రికోణాల కిందకు వచ్చినట్టయితే ఇది ఒకటి త్రికోణము, త్రికోణం అంటే ఒకటవ స్థానము, ఐదవ స్థానము, తొమ్మిదవ స్థానం. ఈ ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు మనం మొత్తం కూడా మనము త్రికోణ స్థానాలు అంటారు. ఏదైతే ఈ త్రికోణ స్థానాలు ఈ ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు ఏదైతే ఉన్నాయో అంటే ఒకటవ స్థానానికి ఆధిపత్య గ్రహం కుజుడవుతాడు, ఐదవ స్థానానికి రవి అవుతాడు, అదేవిధంగా తొమ్మిదవ స్థానానికి గురుడు అధిపతి అవుతున్నాడు ఇక్కడ చూడండి. కాబట్టి ఈ ఐదు తొమ్మిది స్థానాధిపతులు ఎవరైతే ఉన్నారో ఇవి ఆ దశలు మొత్తం కూడా వాళ్ళని యోగకరంగా మార్చాలి. ఇక్కడ మీరు చార్ట్లో గమనించేటైతే రవి మనకి ఇక్కడ పాపిగా మారాడు, కానీ దశాశిష్టంలోకి వచ్చేసరికి ఆయన శుభత్వ గ్రహంగా మారాడు. అంటే రవి దశ ఆయనకి యోగ దశగా మారుతూ ఉంది, ఒకటి ఐదవ స్థానాధిపతి అయ్యాడు కాబట్టి. అదేవిధంగా మనకి తొమ్మిదవ స్థానం తీసుకుందాం, గురుడు అధిపతి కాబట్టి గురుడు కూడా శుభత్వంలో ఉన్నాడు కాబట్టి ఒకటవ స్థానం శుభుడయ్యాడు, ఇక్కడ శుభుడయ్యాడు. మీరు గమనించినట్లయితే ఒకటి ఐదు తొమ్మిది స్థానాధిపతులు అంటే కుజ మహాదశ, ఇక్కడ ఉన్నటువంటి రవి మహాదశ, ఇక్కడ ఉన్నటువంటి గురు మహాదశ, ఈ మూడు దశలు ఆయనకి బాగా శుభత్వాన్ని, శుభుడుగా మారాలంటే మంచి యోగకరంగా మార్చాలి. ఆ ఆ దశ వచ్చినప్పుడు వాడిని బేపచ్చకరైనటువంటి యోగ దశగా మార్చాలనేటువంటి ఒకటి రూల్ ఉందన్నమాట. కాబట్టి ఈ చక్రంలో మనం గమనించినట్లయితే కొన్ని పాయింట్స్ మనం గమనిద్దాం. కాబట్టి లగ్నం నుంచి ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు కోణ స్థానాలు అంటారు. కాబట్టి ఫస్ట్ మనం జాచక్రం ఓపెన్ చేయగానే ఫస్ట్ మనం చూడాల్సింది ఏంటంటే కేంద్ర స్థానాలలో పాపగ్రహాలు ఉన్నాయా లేవా అనేది మెయిన్ చూడాలి. రెండోది ఏంటంటే ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు అధిపతులు ఎవరు, ఈ ఒకటి ఐదు తొమ్మిది స్థాన అధిపతులు ఎక్కడ కూర్చున్న సెకండరీ విషయం, కానీ ఒకటి ఐదు తొమ్మిది స్థానాధిపతులు మనకి యోగ స్థానం కాబట్టి ఆ దశలు వాళ్ళకి నడుస్తున్నాయా లేవా అనేది మనం చూసుకోవాలి సెకండ్ పాయింట్లో. కాబట్టి లగ్నం నుంచి ఒకటి ఐదు తొమ్మిది స్థానకే కోణ స్థానాలు అంటే వీటిని మనం లక్ష్మీ స్థానం, లక్ష్మి అంటే డబ్బు వస్తుంది, ధనాన్ని ఇస్తాడు, పేరు ప్రఖ్యాతులు ఇస్తాడు, అదేవిధంగా విపరీతమైన యోగాన్ని కలగజేస్తాడు. కాబట్టి దీన్ని లక్ష్మీ స్థానాలుగా మనం పరిగణలో తీసుకుంటూ ఉంటున్నాం. మన కేంద్ర స్థానాలు అయితే విష్ణు స్థానాలు, ఇవి లక్ష్మీ స్థానాలు. కాబట్టి ఈ స్థానాధిపతులు ఎప్పుడు మనకి సుఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. అవి శుభగ్రహాల అశుభగ్రహాల సెకండరీ విషయం. ఇక మనం నెక్స్ట్ పాయింట్ మనం తీసుకుంటే, ఈ పాయింట్ మనం తీసుకున్నట్లయితే కోణ స్థానాలలో శుభగ్రహాలు ఉన్న ఈ ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు ఏదైతే ఉందో ఈ కోణ స్థానాలలో శుభగ్రహాలు ఉన్నా లేక శుభగ్రహాలు ఆధిపత్యం వహించేటువంటి ఆ గ్రహం ఉన్న భావం ఏదైతే ఉందో ఒకటి ఐదు తొమ్మిది భావాలు ఏదైతే ఉన్నాయో ఈ భావాలు ఈ వీటిని భావస్థానాలు అంట. ఈ భావాలు మొత్తం కూడా అవి వాటి పూర్తి ఫలితాన్ని ఇస్తాయి. ఇప్పుడు లగ్నం గురించి మనం ఏం తెలుసుకుంటాం? గ్రోత్, ఈ విధంగా ఐదు గురించి సంతానం, తొమ్మిది ఉద్యోగ విపరీతమైన యోగాన్ని కలగజేయడం, అలాంటి విషయాలు తెలియజేస్తూ ఉంటాడు అనమాట. కాబట్టి ఒకటో స్థానం దశ నడిచినప్పుడు అనుకో, కుజ దశ నడిచింది అనుకోండి, విపరీతమైనటువంటి గ్రోత్ పెరుగుతూ ఉంటుంది. ఐదో స్థానం నడిచింది అనుకోండి, సంతానం కలగటం, మంచి అభివృద్ధి అవటం, మంచి గ్రోత్ పెరగటం. తొమ్మిదో స్థానం మంచి విపరీత రాజయోగాన్ని కలగజేయటం, ముందుకు వెళ్ళటం, చక్క ఇలాంటి వాటిని క్రియేట్ చేస్తూ ఉంటాడు. వాటి గురించి మనం తర్వాత మనం మాట్లాడుకుందాం. కాబట్టి కోణస్థానంలో శుభగ్రహాలు ఉన్నా లేక శుభగ్రహాల ఆధిపత్యం వహించిన ఆ గ్రహం యొక్క భావము ఆ కోణాధిపత్యం వహించిన భావం గల ఫలితాన్ని పూర్తిగా ఇస్తుంది. ఈ కోణ ఈ యొక్క ఐదు తొమ్మిది స్థానాలకు సంబంధించేటువంటి భావాల యొక్క ఫలితాలు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఇస్తాయి. అదే కోణాధిపతి మనకి పాపగ్రహం అయినను, కోణాధిపతి ఏదైతే ఒకటి ఐదు తొమ్మిది స్థానాల అధిపతులు ఎవరైతే కోణాధిపతులు ఉన్నారో ఆ కోణాధిపతి పాపగ్రహం అయినను, కోణాధిపతి అంటే ఎవరు? ఇక్కడ మనకి కుజుడు, ఇక్కడ మనకి పాపగ్రహం, రవి పాపగ్రహం, గురుడు శుభగ్రహం. కాబట్టి రెండు మనకి రెండు పాపగ్రహాలు. అది కోణాధిపతి పాపగ్రహం అయినను లేదా కోణస్థాన పాపగ్రహం ఉన్నా సరే, కోణస్థాన పాపగ్రహం ఉన్నను ఆ గ్రహం ఉన్న భావ ఫలితాన్ని పూర్తిగా ఇస్తూ ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి ఇక్కడ బుధుడు ఉన్నాడు. ఈ బుధుడు దేనికి ఆధిపత్యం వహిస్తున్నాడు? ఆరవ స్థానానికి, మూడవ స్థానానికి ఆధిపత్యం వహిస్తున్నాడు. కాబట్టి ఈ బుధుడు ఏం చేస్తారంటే కేంద్ర స్థానంలో కూర్చున్న, కోణస్థానంలో కూర్చున్నాడు కాబట్టి ఈ యొక్క భావ ఫలితాన్ని మొత్తం కూడా మూడు ఆరు భావ ఫలితాన్ని మొత్తం కూడా పూర్తి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి అదే కోణాధిపతి పాపగ్రహ అయినను లేదా కోణస్థానంలో పాపగ్రహం ఉన్నను ఆ గ్రహం ఉన్న భావ ఫలితాన్ని పూర్తిగా ఇస్తుంది. కానీ ఏ కోణానికైతే ఆధిపత్యం వహించునో ఆ ఫలితాన్ని ఇవ్వడు. కాబట్టి ఏ కోణానికైతే ఆధిపత్యం వహిస్తున్నాడో, కాబట్టి ఈ కోణం ఉంది కదా, ఈ కోణానికి ఆధిపత్యం ఆయన వహిస్తున్నాడా రవి, కానీ వీటి ఫలితాన్ని మాత్రం ఆయన ఇవ్వడం అనేది జరగదన్నమాట. ఇది మెయిన్ పాయింట్ దీంట్లో. కాబట్టి కోణాధిపతి పాపగ్రహం అయినను లేదా కోణస్థానాల్లో పాపగ్రహం ఉన్నను ఆ గ్రహం ఉన్న భావ ఫలితాన్ని పూర్తిగా ఇచ్చును. కానీ ఏ కోణానికైతే ఆధిపత్యం వహించినా ఆ ఫలితాన్ని మాత్రం ఇవ్వడు. ఇక నెక్స్ట్ లగ్నాధిపతి కేంద్ర కోణాధిపతులు అవ్వటం వలన ఆ గ్రహంకు ఏదైనా దోషం ఉన్నా సరే అది తగ్గిపోతూ ఉంటుంది. లగ్నాధిపతి కేంద్ర కోణాధిపతులు అవ్వడం చేత ఈ లగ్నాధిపతి ఎవరైతే ఉన్నాడో ఈ లగ్నాధిపతి మనకి కేంద్రానికి కోణానికి రెండింటికి ఆధిపత్యం వహిస్తున్నాడు.
ఆ గ్రహంకి ఏదైనా దోషం ఉన్నా సరే, ఏ దోషం ఉన్నా సరే, ఎగ్జాంపుల్ మనకి కొయ్యి దోషం ఉందనుకోండి, కొయ్యి దోషం ఉన్నా కొయ్యి దోషం తగ్గిస్తూ ఉంటాడు. అలాంటి అందుకనే లగ్నాధిపతికి దోషం లేదని చాలా మంది పుస్తకాలు రాస్తూ ఉంటారు. ఈ పాయింట్ మీరు రాసుకోండి, తర్వాత వాటి గురించి మనం తర్వాత డిస్కషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లగ్నాధిపతి కేంద్ర కోణాధిపతి అవటం చేత ఆ గ్రహానికి ఏ దోషం ఉన్నా సరే అది తగ్గిపోతూ ఉంటుంది. ఎగ్జాంపుల్ రవి మనకి పితృదోషం కారకుడు అనుకోండి, పితృదోషం తగ్గిస్తూ ఉంటుంది. అంటే లగ్నాధిపతి వల్ల మనకి లగ్నాధిపతి వలన ఉన్నటువంటి గ్రహం వల్ల మనకి ఎటువంటి దోషాలు అనేది ఉండవు. కాబట్టి ఆ లగ్నాధిపతి ఏ స్థానంలో ఉన్నది కూడా మనం పరిశీలించి దాన్ని బట్టి మనం రిజల్ట్ అనేది మనము చెప్తూ ఉండాలి. ఇది మనకి కోణం గురించి. కాబట్టి ఈ జాతచక్రంలో మనకి ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు ఏదైతే ఉన్నాయో ఆ స్థానాధిపతులు మనకి ఒకటి ఐదు తొమ్మిది స్థానాధిపతులు అవి శుభత్వంగా మారి మనకి ఈ పాపగ్రహాలు అయినప్పటికీ ఆ దశలలో వాళ్ళకి వాళ్ళకి యోగాన్ని కలగజేస్తున్నది ముఖ్యంగా మెయిన్ పాయింట్ అనమాట. కాబట్టి ఇది కోణాల గురించి. తదుపరి క్లాసులో మరొక దాని గురించి వివరంగా తెలియజేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ Bharadwaj Sharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.